Pushpa two వల్ల సంధ్యా థియేటర్లో ఓ నిండు ప్రాణం పోయింది. తొక్కిసలాటే కారణం కావచ్చు, నిర్లక్ష్య ఫలితమే ఇదంటూ వారం రోజులుగా వివాదం సాగుతూ ఉండొచ్చు. అయితే బన్నీ నెగ్లిజెన్సీ వల్లే ఇలా అయ్యిందనే కామెంట్లు మొన్నటి వరకు సోషల్ మీడియాకే పరిమితమయ్యాయి. ఇప్పుడు ఇండస్ట్రీ జనం కూడా ఓపెన్ అయిపోతున్నారు. ఇలాంటి టైంలో పదిహేడు వందల నాలుగు కోట్ల క్లబ్లో చేరిన పుష్ప టూ అంటూ పోస్టర్ వచ్చింది. నార్త్ ఇండియాలో ఎనిమిది వందల కోట్ల క్లబ్లో చేరి రికార్డ్ క్రియేట్ చేస్తున్న పుష్ప టూ అంటున్నారు. కల్కి వచ్చినప్పుడు కూడా కామెంట్లు వచ్చాయి. దేవరకైతే ఊహించని స్థాయిలో యాంటీ ఫ్యాన్స్ అటాక్ కనిపించింది. సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా షాక్ ఇచ్చింది. ఇన్ని జరిగినా కల్కి పన్నెండు వందల కోట్ల వసూళ్ల మీద ఎవ్వరికీ అనుమానాలు లేవు. దేవరా ఐదు వందల పది నుండి ఆరు వందల డెబ్బై కోట్లు రాబట్టిందంటే ఎక్కడా డౌట్లు రాలేదు. కానీ పుష్ప టూకి పదిహేడు వందల కోట్లు వచ్చాయన్నా నమ్మట్లేదు. బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేయబోతున్న పుష్ప టూ అని అంటున్నా పట్టించుకున్న నాథుడు లేదు. ఎందుకలా? Have a look.
Rebel star Prabhas కల్కీ మూవీ రిలీజ్ అయినప్పుడు వసూళ్ల వరదొచ్చింది. ఇరవై రోజుల్లో వెయ్యి కోట్ల క్లబ్లో చేరింది ఈ మూవీ. సినిమాలో ప్రభాస్ పాత్ర మీద బాలీవుడ్ నటుడు మాట జారుండొచ్చు, కుళ్ళుతో యాంటీ ఫ్యాన్స్ కల్కీ మీద కామెంట్స్ కూడా చేసుండొచ్చు. కానీ పాన్ ఇండియా లెవెల్లో ఎవరూ కూడా కల్కీ వసూళ్ల మీద అనుమానాలు వ్యక్తం చేయలేదు. ఆ తర్వాత వచ్చిన man of masses N T R movie Devara వసూళ్లను కూడా ఎవరూ డౌట్ పడలేదు. ఈ సినిమా వచ్చిన కొత్తలో అయితే నార్త్ ఇండియాలో యాంటీ ఫ్యాన్స్ ఎంతగా వాళ్లలోని కుళ్ళును బయటపెట్టారు అంటే ఇదో డిజాస్టర్ అన్నారు. సౌత్లో కూడా anti fans social media comments, trollings ఓటీటీలో వచ్చే వరకు కూడా ఆగలేదు. అంత జరిగినా ఎవరూ దేవర వసూళ్లని అనుమాన పడనేలేదు. ఎంతైనా ట్రిబుల్ ఆర్తో ఎన్టీఆర్కి నార్త్లో వచ్చిన మాస్ ఇమేజ్ దేవరకి కూడా కంటిన్యూ అయిందన్నారు. సౌత్ కంటే నార్త్లోనే తనకెక్కువ వసూళ్లు రావడం చూసి తన ఫ్యాన్ ఫాలోయింగ్ నార్త్లో కూడా పెరిగిందన్నారు. ఇంత జరిగినా ఐదు వందల పది కోట్ల నుంచి ఆరు వందల డెబ్బై కోట్ల వరకు వచ్చిన వసూళ్ల వైపు ఎవ్వరూ వేలెత్తి చూపించలేదు. విచిత్రం ఏంటంటే పుష్ప టూ వసూళ్లు వెయ్యి కోట్ల క్లబ్లో చేరినప్పటి నుంచి పదిహేడు వందల నాలుగు కోట్ల వసూళ్లు వచ్చాయి అనేంత వరకు కూడా ఏ ఒక్క అమౌంట్ని ఎవరూ నమ్మినట్టు కనిపించట్లేదు. జనాల నుంచి కూడా పెద్దగా రెస్పాన్స్ ఏం కనిపించట్లేదు. పుష్ప హిట్, అందులో ఎలాంటి డౌట్ లేదు. దాని సీక్వెల్ కాబట్టి పార్ట్ టూ కూడా దుమ్ము దులిపేయడం కామనే. కాకపోతే పుష్ప టూ మూవీ సెకండ్ హాఫ్లో కథ బాలేక కామెంట్స్ వచ్చాయి. సౌత్లో వసూళ్లు డ్రాప్ అయ్యాయి. మల్లు అర్జున్ అని పిలుచుకునే మలయాళం మార్కెట్లో పుష్ప టూ డిజాస్టర్ అని తేల్చేశారు. ఇన్ని జరిగినా కూడా పదిహేను వందల కోట్లు, పదహారు వందల కోట్లు, పదిహేడు వందల కోట్లు అంటూ మూడు నాలుగు రోజులకు పోస్టర్ వస్తుంటేనే డౌట్స్ పెరిగిపోయాయి. ఈ సినిమా కూడా సౌత్ కంటే నార్త్లోనే జనాలకు బాగా రీచ్ అయింది, అందులో డౌట్ లేదు. కానీ అక్కడ రోజుకి పది నుంచి పదిహేను కోట్లే గగనంగా వస్తున్నాయి. కానీ పుష్ప టూ మూవీకి పదిహేను వందల కోట్ల నుంచి పదిహేడు వందల కోట్లకు పెరగడమే కాదు, బాహుబలి టూ రికార్డ్ని ఈ వారంలో బ్రేక్ చేయనుంది అంటున్నారు. ఇది నిజంగా సాధ్యమేనా? ఒకవైపు పుష్ప టూ జోరు విడుదలైన పది రోజులకే తగ్గిందన్నారు. మరోవైపు వసూళ్లు మాత్రం వెయ్యి కోట్ల నుంచి పదిహేడు వందల కోట్లకు చేరాయంటున్నారు.
మరి ఇలాంటి టైంలో సంధ్యా థియేటర్ ఇష్యూ, తర్వాత అయిన కేసు, ఇలా ఈ సీక్వెన్స్తోనే సీనే మారిపోయింది. అన్నింటికీ మించి పద్దెనిమిది వందల యాభై కోట్ల బాహుబలి రికార్డుని బ్రేక్ చేయడమే కాదు, ఆల్రెడీ హిందీ మార్కెట్లోనే ఎనిమిది వందల కోట్లు రాబట్టిన సినిమా అంటూ ప్రచారం కూడా పెరిగింది. ఇలాంటి వార్తలే కానీ మార్కెట్లో మాత్రం వైబ్రేషన్స్ ఏం మాత్రం కనిపించట్లేదు, వినిపించట్లేదు కూడా. అందుకే ఈ కలెక్షన్స్ లెక్కల మీద డౌట్లు పోవట్లేదు.